నాన్న నాకు సిద్ధు అంటే చాలా ఇష్టం నాన్న, నేను సిద్ధునే పెళ్లి చేసుకుంటా.
ఛీ, ఈ ప్రపంచంలో ఇంతమంది అబ్బాయిలుంటే నీకు ఆ కర్రోడే నచ్చిండా? వాడు నీకు అసలు సెట్టు కాడు.
నాన్న నాకు ఆ కర్రోడే నచ్చిండు నాన్న.
నువ్వు నేను ఒప్పుకోను.
నాన్న.
సిద్ధు,
ఏమండి జెన్నీ గారు, ఏమైందండి అట్టే అడుస్తున్నారు? ఎవరేమన్నారు?
మా నాన్న మన పెళ్లి ఒప్పుకోలేదు.
పూర్ణి అప్పుడే పెళ్లి కాడికి పోయినరా ఇల్లు. ఎందుకండి?
నువ్వు కర్రోడువని, నువ్వు కర్రోడువని.
ఏంటండి ఆ రీజను? మీరు కూడా కరెక్ట్గానే ఉన్నారుగా.
అదంతా ఆయనకు అనవసరం, నీ గురించే అవసరం.
మరి మీరేమన్నారండి?
నాకు ఆ కర్రోడే కావాలన్నా.
బంగారం. ఎందుకండి ఈ కర్రోడు అంటే అంత ఇష్టం మీకు? మరి ఇప్పుడు ఏం చేద్దామండి?
లేచిపోదాం, లేచిపోదాం.
జెన్నీ గారు.
అవును సిద్ధు, ఈ పెద్దలు మన ప్రేమను యాక్సెప్ట్ చేయరు. వాళ్ళు యాక్సెప్ట్ చేయాలంటే నువ్వు తెల్లగవ్వాలి, అది అసలు జరగని పని.
అదండి,
అందుకే పోదాం, లేచిపోదాం.
సరే అండి.
ఈవినింగ్ వస్తే బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండు.
ఓకే అండి, బాయ్.
ఓకే బాయ్.
అమ్మాయిలేంట్రా ఇంత ధైర్యంగా అయిపోయినరు ఈ మధ్య. లేచిపోదాం రా సిద్ధు, లేచిపోదాం. ధైర్యంగా రా సిద్ధు, ధైర్యంగా ఉండు. కొంచెం సేపు నిద్రపోదాం, సాయంత్రం లేచిపోదాం. దేవుడా మంచిగా లేచిపోయేటట్టు చూడు.
సిద్ధు, సిద్ధు లే, దా లేచిపోదాం.
బాగా కూర్చొని పోదామండి, కూర్చొని పోదామండి.
ఎదవా, నిద్రలో కూడా కుళ్ళు జోకులే. లే, లేరా, దా లేచిపోదాం.
లేచిపోదామండి, లేచిపోదాం. పదండి.
హై హై ఊవా. ఏయ్ చిన్నబా లక్ష్మి, లక్ష్మి చిన్నబా, హై ఊవా, హై హై హై. దా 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 ఊవా. అమ్మో దీన్ని ఇప్పుడు కట్టారా? బా నా బంగారు లక్ష్మి. ఏమండి జెన్నీ గారు, మీరు ఈ దూడపిల్లని తీసుకపోయి, ఏది దూడపిల్ల ఎక్కడ? దానికి చూడు ఎంత తొందర. ఇప్పుడు ఏడ కట్టేసి అప్పుడే మమ్మీ కాడికి పోయి పాలు తాగుతుంది. నీ మొత్తం అది తాగితే మేమేమమ్ముకోవాలా పాలిడా? సర్లే కానీ మీరు ఆ దూడ పిల్లకి మేతేసి ఆ పెద్ద బఫెలో కాడికి పోయి పాలు బితకండి, ఓకేనా? నేను పోయి కుర్తి నీళ్ళు తీసుకొని వస్తా.
హా సరే సిద్ధు.
బిందెది ఇంతకి ఇక్కడ ఉందా?
ఇదేంది నాకెళ్ళి అట్టు చూస్తుంది? సేమ్ మా సిద్ధుగాని లాగానే ఉంది.
ఓయ్ big buffalo,
Give some milk. ఓయ్ small buffalo, you go that side please. I want some milk from your mother please. ఇదేంది పోవటంలా? హుయ్ హుయ్ డ్రా డ్రా. ఇదేంది పోవట్లే? సర్లే ఎట్టొకటి చేద్దాం. అమ్మా చెప్తే వినవెందుకు?
అబ్బా ఏందండి మేతేసేసారా?
ఏం సిద్ధు ఇది అసలు మాట వినట్లేదబ్బా.
అంటే ఇప్పుడే కదండి పుట్టింది, కొంచెం పెద్ద పెద్దగా అవుతుంటే అప్పుడు ఏంటోలేండి.
అయితే ఇంకా రెండు బర్రెలను కొనుక్కురా సిద్ధు, మనం వాటిని పెంచుకొని పాలు విత్తుకొని వ్యాపారం చేసి రిచ్ కిడ్స్ అయిపోదాం.
ఓకే అండి, తీసుకొని వస్తా.
నువ్వేమో బర్రెల సామ్రాజ్యానికి రాజు, నేను రాని.
ఓకే ఓకే అండి.
నువ్వు కుర్తి నీళ్ళు తీసుకురా, పేడెత్తు, నేను గడ్డేస్తా.
కుర్తి నీళ్ళు పేడ. ఏంది కళ కళ, ఇది కళ, నిజం కాదు నిజం కాదు. అమ్మ దీనమ్మ, ఏంది ఇట్లాంటి కళ వచ్చింది అయినా? అంటే ఇప్పుడు నేను దాన్ని లేపుకొని పోతే దాంతో బర్రెలు దాక్కుంటూ బతకాలా నేను? మళ్ళా నేను బర్రెలు రాని, నువ్వు బర్రెలు రాజు, ఇద్దరం కలిసి రెండు బర్రెలు కొనుక్కొని పాలు బితుకుందామంటుంది, పాలు బితుకుందామంటుంది. అమ్మో మళ్ళా రెండు బర్రెలు కడిగి పోయి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లాగా అంటుంది. వద్దు సిద్ధు, ఈ బతుకు నాకొద్దు. అమ్మో అమ్మో ఏంద్రి ఇట్లాంటి కళ వచ్చింది? నేను లేచిపోను, నేను లేచిపోను, నేను బర్రెలు తోలుకోను.
సిద్ధు రా తొందర లేచిపోదాం.
అమ్మ దీనమ్మ, ఏం చెప్పాలి ఇప్పుడు దీనికి?
సిద్ధు రా తొందరగా, మా నాన్న వస్తాడు.
తప్పండి జెన్నీ గారు, చాలా పెద్ద తప్పు మనం చేస్తున్నది.
హా
చిన్నప్పటి నుంచి మనల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి మనం ఒక మంచి పొజిషన్కు వచ్చాక, మన తల్లిదండ్రుల వయసు మళ్ళాక మనం వాళ్ళకి ఎంతో ధైర్యంగా ఉంటామని మనల్ని ఎంత జాగ్రత్తగా పెంచుతారండి మన తల్లిదండ్రులు.
హా
అలాంటిది మన స్వార్థం కోసం తల్లిదండ్రుల్ని మోసం చేసి లేచిపోవడం చాలా పెద్ద తప్పండి. కుదిరితే మన తల్లిదండ్రులను ఒప్పిద్దాం, లేకపోతే వాళ్ళు ఒప్పుకునేంత వరకు మన ప్రేమను మనమే శిక్షించుకుందాం. కానీ మన ప్రేమలో ఉండే గొప్పతనాన్ని వాళ్ళు గుర్తించేలా చేద్దాం, గుర్తించేలా చేద్దామండి. గుర్తించండి, గుర్తించండి అంకుల్, గుర్తించండి. నా బర్రెల బతుకు నుంచి విడుదల చేయండి అంకుల్, ప్లీజ్. గుర్తించండి అంకుల్, గుర్తించండి. దీని ఇది కన్విన్స్ అయిందో లేదో గుర్తించండి. ఒకసారి చూద్దాం. జనని గారు,
Really your very great Siddhu. నీలాంటి లవర్ నాకు దొరికినందుకు గర్వపడుతున్నాను. కర్రోడువైనా తెల్లడువైనా బ్రిటిష్ వాడువైనా బ్రిటిష్ వాడువైనా మా అమ్మ నాన్న నేను ఒప్పిస్తా, నిన్నే పెళ్ళాడతా.
నిన్నే పలాడుతున్నా, అది నాగార్జున సినిమా కదా.
నీలాంటి అబ్బాయి దొరకడం నా అదృష్టం. ఎలాగైనా మా అమ్మ నన్ను ఒప్పిస్తా. బాయ్ సిద్ధు.
బాయ్ అండి, జాగ్రత్త. బా జస్ట్ మిస్టర్ నాయన, పొరపాటున పాప నేను లేపుకొని పోయి ఉంటే నా బతుకంతా బర్రెలకు భరతనాట్యం నేర్పించుకుంటా ఉండేటోన్ని. వామ్మో జస్ట్ మిస్. వద్దురా నాయన సిద్ధు, నీకు ఈ లేపుకోబడాలు నీ బాడీకి అస్సలు సెట్ కావు. జాగ్రత్తగా ఉండు, అంత తల్లిదండ్రులు ఒప్పించుకునే చెయ్యి, ఓకేనా? Be careful. Bye అండి జనని గారు.